హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకి ఎగ్జామ్స్ అనేసరికి తల్లిలు కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి కదండి. ఇక పిల్లలకి ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇక హాలిడేస్ మాత్రమే బ్యాలెన్స్. నాకు తెలిసి ఈ వారంలోనూ వచ్చే వారంలోనూ హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు అనుకుంటున్నాను. ఇక ఈ రోజైతే ఆల్రెడీ వేసవకాలం మొదలైపోయింది కదండి. అందరూ కూడా చక్కగా పచ్చళ్ళు పట్టుకునే వాళ్ళు పచ్చళ్ళు, వడియాలు పట్టుకునే వాళ్ళు వడియాలు, కారప్పళ్ళు, చింతపండ్లు ఇవన్నీ కూడా సంవత్సరానికి సరిపడగా రెడీ చేసుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నానండి. లాస్ట్ ఇయర్ది పసుపు కొంచెం ఉంటే దానిని ఈ చిన్న బాక్స్లో అయితే వేశానండి. ఆ చిన్న బాక్స్లో పసుపు ఎక్కువగా ఇల్లు తడిబట్టది వేస్తూ ఉంటాం కదా, మాపు వేస్తూ ఉంటాం కదండి, అప్పుడు యూస్ చేస్తానండి. అండ్ అలాగే ఇంట్లోకి తెచ్చుకున్నటువంటి పసుపు ఉంటుంది కదండి. నేను ఎప్పుడూ కూడా రెండు రకాలుగా పసుపు తెచ్చుకుంటాను. ఒకటి వచ్చేసి చాయ్ పసుపు అండి, రెండు వచ్చేసి మామూలు పసుపు అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది కదండి, చాయ్ పసుపు అంటే కొంచెం కలర్ ఎక్కువగా ఉంటుంది, మామూలు పసుపు అంటే మామూలుగానే ఉంటుంది. ఈ చాయ్ పసుపు అనేది ఎక్కువగా పూజలకి కానీ లేదంటే మనము కాళ్ళకి మొహానికి రాసుకుంటూ ఉంటాం కదండి, అలా బ్యూటీకి సంబంధించి వాడటానికి కానీ, గడపలకి మనం పసుపు రాసి బొట్లు అవి పెడుతూ ఉంటాం కదా, అలంకరించడానికి బాగా యూజ్ అవుతుందండి. చాయ్ పసుపు అనేది కొంచెం పచ్చగా కనిపిస్తుంది అనమాట. మామూలు పసుపు మామూలుగానే ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలానే కుంకుడుగాయలు, సీకాయి రెండు కలిపి పౌడర్ కింద అయితే ఆడించామండి. లాస్ట్ ఇయర్వి కొన్ని కుంకుడుగాయలు ఉన్నాయండి, అవి కూడా ఎండలో పోద్దాము అని చెప్పేసి ఎండలో అయితే పోస్తున్నాను. ఒక పేపర్ వేసేసి పేపర్ పైన ఈ పొడిని అయితే వేస్తానండి. ఆల్రెడీ ఇవి రెండు ఎండిన తర్వాతే పొడి అయితే కొట్టించాము. మేమైతే ఎప్పుడు ఇలా పొడి కింద అయితే వాడలేదండి. ఎప్పుడు కూడా కుంకుడుగాయలని రాయితో కొట్టి సీకాయ వేసి వేడి నీటిలో నానబెట్టుకునే రసం తీసుకుని కుంకుడుకాయలు తలస్నానానికి అయితే వాడేవాళ్ళము. కానీ ఇప్పుడు ఈ పొడి మిల్లులో ఆడుతున్నారు అని చెప్పేసి అంటే సరే ఒకసారి ఆడిందాము, బాగుంటే కనుక ఇదే కంటిన్యూ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నామండి. ఎందుకంటే కుంకుడుకాయలు కొట్టడానికి అది టైం పట్టేస్తుంది. పైగా ఇప్పుడు ఇల్లు అన్నీ కూడా ఇలా టైల్సు, పాలరాయిలు ఇవే కదండి, కుంకుడుకాయలు కొట్టాలన్నా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని ఈ పొడి కనుక బాగుంది అన్నట్టు అనిపిస్తే కనుక అప్పుడు మరొకసారి మళ్ళీ ఆడిందాము అని చెప్పేసి ప్రస్తుతానికి 5 కేజీలు మాత్రమే ఆడించానండి. అలానే పచ్చి పసుపు, పెసరపిండి, బియ్యపిండి, కుంకుమ ఇవన్నీ కూడా ఆడించాను. ఇంకా పచ్చళ్ళ దాకా వెళ్ళలేదండి. ఇవి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ కారం ఆడిందాము అనుకుంటున్నానండి ఇంట్లోకి. ఇవన్నీ కూడా మనం ఒక 2-3 రోజులు కష్టపడి చేసుకుంటే కనుక సంవత్సరం అంతా కూడా చక్కగా నిల్వ చేసుకుని మంచిగా వాడుకోవచ్చండి. ఇంకా మా ఊర్లో అయితే మినప్పప్పు, పెసరపప్పు, కందిపప్పు ఇవి కూడా వేయించుకుని 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకుంటారండి. ఇదివరకు మేము కూడా అలానే పప్పులు అవి వేయించుకుని నిలవ ఉంచుకునే వాళ్ళము, జీలకర్ర ధనియాలు అన్నీ కూడాను. కానీ ఇంక ఇప్పుడు ఎక్కడికక్కడ దొరికేస్తున్నాయండి. ఇప్పుడు చిన్న చిన్న మార్ట్స్ ఊళ్ళల్లో కూడా వచ్చేసాయి కాబట్టి ఇంట్లో ఉండి పుచ్చబెట్టుకునే కన్నా ఏదో నెల నెల ఒక్కొక్క కేజీ తెచ్చుకుంటే బాగుంటుంది అనేసి ఆల్మోస్ట్ ఇప్పుడు అందరూ కూడా నిల్వలు మానేసి కేజీలు కేజీలు లెక్కల్లోనే వేయించుకుంటూ ఉన్నారు కదా. సరే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒళ్ళు గురించి అండి, బాడీ గురించి. చాలామంది ఏంటంటే ఇదేంటి ఇలా రోజు రోజుకి లావైపోతున్నావు అని ఒకళ్ళు అంటూ ఉంటారు. ఎలా అయితే ఎలా చిన్న వయసులో ఎంత ఒళ్ళేంటి అని చెప్పేసి ఒకళ్ళు అంటారు. ఎంత లావుగా ఉంటే కష్టము అని ఒకళ్ళు అంటారు. రోజు ఎక్సర్సైజ్ చేయి, డైటింగ్ చేయి అని ఒకళ్ళు అంటారు. ఈ మధ్యకాలం ఇదొకటి బాగా ఎక్కువైపోయిందండి, బాడీ షేమింగ్ అనేది. ఇక ఇక్కడైతే నేను మొక్కలైతే వేస్తున్నామండి. మొన్న కడి నుంచి తెచ్చిన మొక్కలు ఇప్పటికి కుదిరిందండి వేయటానికి. ఒక్కొక్కసారి చాలా విసుగొస్తూ ఉంటుందన్నమాట. మన ఒళ్ళు మనం మోసుకుంటామండి, పక్క వాళ్ళు వచ్చి ఎవరూ మొయ్యరు కదా. అది దేనికోసం వచ్చిందా అనేది ఎవరూ ఆలోచించరండి. జీన్స్ ప్రభావమా లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందా అనేది ఎవరికీ అవసరం ఉండదు. ఎందుకెంత ఒళ్ళు పెరిగిపోతుంది, ఎందుకెంత ఒళ్ళు పెరిగిపోతుంది అంటూ మాట్లాడుతూ ఉంటారండి. నిజానికి మనల్ని అనే వాళ్ళ దగ్గర ఆ ఒళ్ళు లేకపోవచ్చండి, కానీ వాళ్ళ పిల్లకో లేదా వాళ్ళ మనవరాళ్ళకో లేదా వాళ్ళ అక్కకో వాళ్ళ చెల్లికో వాళ్ళ అమ్మకో వాళ్ళ తమ్ముడికో వాళ్ళ అన్నయ్యకో ఎవరో ఒకరికి ఒళ్ళు ఉండొచ్చు. అది తప్పులేదు. కానీ మనం కాస్త ఒక 10 కేజీలు పెరిగిన బరువు లేదా కాస్త బరువు తగ్గినా ఎందుకు ఇలా ఒళ్ళు పెరిగిపోతుంది అని అనేవాళ్ళు ఉంటారు. పోనీ వాళ్ళ మాటలు విని ఏ డైటింగ్ చేసో ఎక్సర్సైజ్ చేసో తిండి కట్టుకునో మొత్తం మీద ఎలాగైనా ఒళ్ళు తగ్గించామే చూడండి, ఏంటి షుగర్ వచ్చిందా అప్పుడేని ఒళ్ళు ఇలా తగ్గిపోతుంది ఏంటి, అన్నీ వాళ్ళ మాటలేనండి. ఇలాంటి మాటలు మీరు ఎప్పుడైనా విన్నారా? అదే ఊళ్ళో ఉన్నారనుకోండి, వాళ్ళు అంతకి ఇంకొక అంత లావైనా సరే పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే రోజు చూస్తూ ఉంటారు కదా. అలా కాకుండా వేరే ఊర్లో ఉండి అప్పుడప్పుడు పండగలకి ఫంక్షన్లకి మాత్రమే వెళ్తూ ఉన్నామనుకోండి, అప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయండి. ఎందుకెంత ఒళ్ళు వచ్చేసిందని, ఎందుకు ఇలా సన్నబడిపోతున్నామని. మనకి లేని బాధ మన బంధువులకి మన చుట్టాలకి బాగా ఎక్కువైపోద్దండి, అదేంటో కానీ. ఇక నేనైతే ఇవన్నీ డబ్బాల్లో వేసేసుకుంటున్నానండి. సాయంత్రం అయిపోతుంది, ఎండ కూడా పోతుందండి. ఆల్రెడీ ఎండిపోయినాయి కాబట్టి ఇది ఇంకా పెద్దగా ఎండాల్సిన అవసరం లేదు, కానీ ఎక్కడైనా చెమ్మ ఉంటుంది అనే ఉద్దేశంతో ఎండబెట్టాను అంతే. ఇక వీటన్నిటినీ కూడా చక్కగా డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నాను. పైగా ఈ బాడీ షేమింగ్ అనేది ఇంట్లో నుండే మొదలవుతుందండి. మీరు గమనించినట్లయితే అందరూ ఇంట్లో వాళ్ళమే అయి ఉంటాము. అయినప్పటికీ కూడా తెలుసుండి కావాలని బాడీ షేమింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ముఖ్యంగా లావుగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా చెప్పనవసరం లేదు. కొంచెం బొద్దుగా తయారైనా సరే ఇదే ప్రాబ్లం అనమాట.
ఎక్కువ తినేస్తున్నట్టున్నావు అందుకే ఒళ్ళొచ్చేస్తుంది అని చాలామంది అంటూనే ఉంటారండి. అంటే అందరూ అలా ఉన్నారని అనను, కానీ కొంతమంది ఖచ్చితంగా ఉన్నారండి అలాగా. నిజానికి తిండి ఎక్కువ తినే వాళ్ళకన్నా తక్కువ తినే వాళ్ళే లావుగా ఉంటారండి. మరి అదేంటో కానీ అది ఎవరికీ కనబడదండి. కొంచెంమంది ఎంత తిన్నా సరే సన్నగానే ఉంటారు. కొంచెంమంది ఓ గుప్పుడు మెతుకులు తిన్నా సరే లావైపోతూ ఉంటారు. అది జీన్స్ ప్రభావం కూడా అయి ఉండొచ్చండి. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మో నానమ్మో ఎవరో ఒకరు లావుగా ఉండి ఉంటారు, దానివలన కూడా లావుగా ఉంటారు కదా. ఇంకొంతమంది ఉంటారండి, వాళ్ళ ఇంట్లోనే మనల్ని అన్న వాళ్ళకి లావు లేకపోవచ్చు, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ వైఫ్ లావుగా ఉండొచ్చు, వాళ్ళ కూతురు లావుగా ఉండొచ్చు, లేదా వాళ్ళ అల్లుళ్ళు లావుగా ఉండొచ్చు, వాళ్ళ మనవలు లావుగా ఉండొచ్చు, కోడలు లావుగా ఉండొచ్చు, కొడుకు లావుగా ఉండొచ్చు. అయ్యేం తప్పులేదు. వాళ్ళు లావుగా లేరనుకోండి, ఇంకాను కూరి కూరి పెడతారనమాట, అయ్యో తినండి చిక్కిపోతున్నారు అని చెప్పేసి. అప్పుడు అప్పుడు కనిపించే మనలాంటి వాళ్ళం మాత్రం లావు అవ్వకూడదు. మనం ఏమన్నా షూటింగ్స్ చేస్తున్నామండి, సినిమా హీరోలమా? ఎప్పుడూ ఒకేలా మెయింటైన్ చేయడానికి అందరికీ అవ్వదండి. స్ట్రెస్ కూడా ఉంటుంది కదా, పనిలో ఒత్తిడి కూడా ఉంటుంది. లావు అవ్వటానికి ఒక కారణం అది కూడా. ఒక్కొక్కసారి మన ముందు వచ్చి మొహం మీదే నువ్వేంటి ఇంత లావు అయిపోతున్నావు అని చెప్పేసి అడిగినప్పుడు వెంటనే అనాలనిపిస్తుంది అండి, ఏ నీ కూతురు లావలేదా, నీ మనవాళ్ళు లావుగా లేరా, మీ ఇంట్లో అసలు ఎవరూ లావుగా లేరా, మీ అమ్మగారు లావుగా లేరా అని చెప్పి అనాలనిపిస్తుంది. కానీ వీళ్ళు అన్నదాని గురించి వాళ్ళని అనడం సభ్యత కాదు అనే సంస్కారం ఒకటి అడ్డొస్తూ ఉంటుందండి. అయినా అదేంటోనండి ప్రతిసారి బాడీ షేమింగ్. లావుగా ఉన్న వాళ్ళని లావుగా ఉన్నావంటారు, సన్నగా ఉంటే సన్నగా ఉన్నావంటారు, తెల్లగా ఉంటే తెల్లగా ఉన్నావంటారు, నల్లగా ఉంటే ఏంటి నల్లబడిపోయావంటారు, తెల్లగా వస్తే ఏం క్రీమ్ వాడుతున్నావు తెల్లగా వచ్చేసామంటారు. ఎందుకు వచ్చిన బాడీ షేమింగ్ అండి? ముందు మన ఇంట్లో మనం చూసుకోవాలి. ఏమండి, అందరూ తెల్లగానే ఉంటారా? అందరూ నల్లగానే ఉంటారా? అందరూ లావుగానే ఉంటారా? అందరూ సన్నగానే ఉంటారా? ఇదేమి కాదు కదా, భగవంతుడి సృష్టి అంతే. అందరూ పొడవుగాను ఉండలేరు, అందరూ పొట్టుగాను ఉండలేరు, అంతే కదండి. వాళ్ళ వాళ్ళ జీన్స్ బట్టి బాడీ అనేది వస్తుంది. దానికి వీళ్ళేదో పెద్ద ఫుడ్ పెట్టి పోషించేస్తున్నట్టు మాటలు మాట్లాడితే భలే కోపం వస్తుందండి. మీలో ఎవరైనా ఇలా ఫేస్ చేశారండి? నువ్వు అంత లావు అయిపోయావు, ఎంత లావు అయిపోయావు, లేదా సన్నబడిపోయావు, నల్లగా ఉన్నావు, తెల్లగా ఉన్నావు, నీ జుట్టు ఏంటి పొడవు ఉంది, లేదా ఎందుకు కట్ చేసేసావు జుట్టు, ఇలాంటివి ఎప్పుడైనా మీరు ఫేస్ చేశారా? ఇలాంటివి ఏమైనా ఫేస్ చేస్తే సరదాగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఇంకా ఇలాంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారా అని చెప్పేసి. సరేనండి, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే, పసుపు అయితే నేను స్టోర్ చేసుకుంటున్నానండి. ఒకటేమొచ్చి సీసాలో పోసాను కదా, అదేమో కిచెన్లో వాడతాను అనమాట. ఇది వచ్చేసి దేవుడి దగ్గర, అంటే దేవుడి పటాలకు అలంకరించడానికి కానీ, లేదంటే పెద్ద పూజలప్పుడు అది వినాయకుడిని గౌరమ్మని గట్రా చేసుకుంటాం కదా వాటికి, అలానే పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటూ ఉంటాం కదా వాటికి యూజ్ చేస్తాను. అలానే ఆల్రెడీ బాటిల్లో కూడా కొంచెం పసుపు తీసి పెట్టుకున్నానండి. అదేమో వచ్చేసి గడపకి రాయటానికి అని చెప్పేసి బాటిల్లోకి అయితే పసుపు తీసి పెట్టుకున్నాను.
ఇవన్నీ కొనుక్కోగానే సరిపోదండి, వీటిని ప్రాపర్గా స్టోర్ చేసుకోవడం కూడా రావాలి. పసుపుని కారాన్ని ఎప్పుడైనా సరే ఇలా గట్టిగా కిందకి అణచి నొక్కితే మాత్రం 1 ఇయర్ పాటు చక్కగా ఉంటుందండి. పసుపు అయితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి, చాలా చక్కగా ఉంటుంది కలర్ అయితేనే. 1 ఇయర్ 2 ఇయర్స్ అయినా సరే పోదు, మంచి పసుపు అయితేనండి అది. ఇలాగా కొంచెం గాలి లేకుండా గట్టిగా నొక్కామనుకోండి, మనకి పసుపు ఎప్పుడు కావాలితే అప్పుడు ఒక చిన్న డబ్బాలోకి తీసి పెట్టుకుని తడి చేయి తగలకుండా చూసుకుంటే సరిపోద్దండి. పసుపు చాలా కాలం నిలవ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే అనుకోండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అలాగే పెసరపిండి కూడా ఆడించానండి. ఎలాగో సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి. స్కూల్ ఉన్నప్పుడు ఎలాగో నలుగు పెట్టడం, తలస్నానాలు చేయించడం పెద్దగా టైంకి అయితే అవ్వవు కదా. సెలవుల్లోనైనా కనీసం నలుగు పెట్టినట్టు, కుంకుడుగాయలతో తలస్నానం చేసినట్టు ఉంటుందని చెప్పేసి నలుగు పిండి కూడా ఆడించానండి. అదేనండి పెసరపిండి. ఈ పెసరపిండిని కొంచెం మురుంగానే ఆడించుకోవాలండి, అంటే బరకగా ఆడించుకోవాలి. అప్పుడు ఇది చక్కగా స్క్రబ్ కింద పనిచేస్తుంది. ఇది ఓన్లీ పెసరపిండేనండి, కాసింత గసగసాలు వేసి ఆడించాము అంతే. ఇందులో ఇంకా ఇప్పుడు కలపాలండి. ఇది ఆల్రెడీ పసుపుది డబ్బా, అంటే పసుపు కవర్లు తెచ్చినటువంటి డబ్బా అండి. ఇందులోనే వేసేస్తున్నాను, ఎందుకంటే ఎలాగా కొంచెం పసుపు కలుపుతాం కాబట్టి. ఇక ఇది బియ్యపిండి అండి. బియ్యపిండి కూడా ఆడించాను, ఎందుకంటే హాలిడేస్ కదండి, ఏవో ఒక స్నాక్స్ అవి చేయడానికి ఉంటుంది అని చెప్పేసి బియ్యపిండి కూడా ఆడించానండి. వీటన్నిటిని కూడా చక్కగా ఎండలో పెట్టి డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఎండలో పెట్టి స్టోర్ చేసుకోవడం వలన కొంచెం ఎక్కువ కాలం ఉంటాయండి, అంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి అన్నమాట. పుచ్చు పట్టకుండా పిండి కానీ పసుపు కానీ ఏవైనా నిలవ వస్తువులు ఏవైనా సరే ఎండలో బాగా ఎండిన తర్వాత స్టోర్ చేసుకుంటే పుచ్చు పట్టకుండా ఉంటాయి. ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా చెమ్మ తగిలి పుచ్చు పట్టింది అనిపించినా సరే దాన్ని కూడా మనం ఎండలో పెట్టుకుంటే చక్కగా పుచ్చు పట్టకుండా ఉంటాయి అన్నమాట. ఇంక ఇది వచ్చేసి కుంకుమ అండి. పసుపులోనే కుంకుమ రాళ్ళు వేసి ఆడిస్తారనమాట. ఇది కూడా చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. ఇక సాయంత్రం అయ్యేసరికి మేఘాలు కమ్ముకొని వచ్చి విపరీతమైన గాలి అనమాట. వర్షం అయితే రాలేదండి, విపరీతమైన గాలి. ఇవన్నీ ఆరిపోయి ఎత్తు పెట్టుకున్న తర్వాత అప్పుడు వచ్చిందండి ఈ గాలి. కరెంటు అది పోయి వస్తూ ఉందన్నమాట. చాలా పెద్ద గాలండి. మబ్బులు అయితే చాలా బాగున్నాయి. మబ్బులు చూసి వర్షం పడుతుందేమో అనుకున్నాను, కానీ వర్షం అయితే పడలేదు. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.